Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో రాగల 24 గంటల వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా వరుసగా రెండు అల్పపీడనాలు అయితే మనకి వచ్చే 10 నుంచి 15 రోజుల మధ్య ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. సో దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో అల్పపీడనాలు ఏ తేదీల్లో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎఫెక్ట్ చేయనున్నాయి, అదేవిధంగా ఆ రెండు అల్పపీడనాల ప్రభావం ఏ జిల్లాల మీద ఎక్కువగా ఉండబోతోంది, అదేవిధంగా రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాం. కాబట్టి అందరూ వీడియో చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనము ఈరోజు శాటిలైట్ చిత్రం ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ ఒడిశా ప్రాంతంలో బలమైన మేఘాల గుంపు, అంటే ఈ ప్రాంతాల్లో ఏంటంటే ఉదయం నుంచి కూడా ఆకాశం మేఘావృతమైంది, కొన్ని చిరుజల్లులు అనేవి కురుస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఒడిశా తీరం దగ్గర మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఏర్పడింది. సో దీని ప్రభావంతో ఏంటంటే ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల చిరుజల్లులు అనేవి ప్రస్తుతం కురవడం జరుగుతుంది. సో అదిలా ఉండగా మనకి తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, మధ్యాంధ్ర, అదేవిధంగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో అయితే రాగల 24 గంటల్లో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఎక్కువ మధ్య కోస్తాంధ్రలో ఈరోజు వర్షాలు ఎక్కువగా ఫోకస్ చేయనున్నాయి. దాని గురించి నెక్స్ట్ చార్ట్లో తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఒకసారి రాగల 24 గంటల ఫోర్కాస్ట్ జిల్లాల వరకు ఒకసారి తెలుసుకున్నట్లయితే నెక్స్ట్ 24 అవర్స్ ఫోర్కాస్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఉత్తరాంధ్రలో చాలా చోట్ల మనకి చిరుజల్లులే ఉంటాయి రేపు తెల్లవారుజాము వరకు. అలానే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలోని ఇంటీరియర్ భాగాలు అంటే లోపల భాగాలు అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం ఈ పరిసర ప్రాంతాలు, అనకాపల్లి జిల్లాలో లోపల భాగాలు అంటే తీరానికి కొంచెం దూరంగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు సాయంకాల సమయంలో ఉత్తరాంధ్రలో మనం గమనించే అవకాశం ఉంది. దాంతోపాటుగా గోదావరి జిల్లాలో మనకి 1 లేదా 2 చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి. ఉభయ గోదావరి కానీ కోనసీమ కానీ కాకినాడలో అక్కడక్కడ మాత్రమే మనకి చిరుజల్లులు లేదా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. పెద్దగా వర్షాలు అయితే ఉండే అవకాశం లేదు. కానీ మధ్యాంధ్ర జిల్లాలు చూసుకుంటే విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, బాపట్ల, గుంటూరు, అదేవిధంగా ప్రకాశంలోని కొన్ని అంటే చాలా ప్రాంతాలు కాదు, ముఖ్యంగా ఉత్తర ప్రాంతాలు, అదేవిధంగా పశ్చిమ భాగాల్లో మనకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా కోస్తా భాగాల్లో కూడా అక్కడక్కడ ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. సో ప్రకాశం జిల్లాలో కూడా ఓవరాల్గా ఈరోజు సాయంత్రం నుంచి రాత్రికాల సమయంలో కొన్ని వర్షాలు బాగానే చూసే అవకాశం ఉంది. అయితే ఏదైతే విజయవాడ, గుంటూరు, కృష్ణా, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, ఎన్టీఆర్ బెల్ట్లో ముఖ్యంగా మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం నుంచి నెమ్మదిగా మొదలై రేపు తెల్లవారుజాము సమయం వరకు కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు అయితే మనకి మధ్య కోస్తాంధ్రతో పాటుగా పక్కనున్న ప్రకాశం జిల్లాలో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు కర్నూలులోని తూర్పు భాగాలు అంటే నంద్యాలకు దగ్గరగా ఉండే భాగాలు, అదేవిధంగా నంద్యాల జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా కడపలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి జిల్లాలోని దక్షిణ భాగాల్లో మనకి తేలికపాటి వర్షాలు, దాంతోపాటుగా అన్నమయ్య జిల్లాలోని తూర్పు భాగాలు అంటే తిరుపతికి చిత్తూరు దగ్గరగా ఉండే భాగాలు, అదేవిధంగా తిరుపతి చిత్తూరు నగరంలో పాటుగా తిరుపతి జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్రలోని తిరుపతి, చిత్తూరులో కాస్తంత వర్షాలు రాత్రికాల సమయంలో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణ విషయాన్ని చూసుకుంటే ఒకసారి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో వచ్చే 24 గంటలు ఉత్తర ఈశాన్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు మధ్య తెలంగాణలో కొన్ని జిల్లాలు, ముఖ్యంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, అదేవిధంగా సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, సిరిసిల్ల, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు. హైదరాబాద్ నగరంలో కూడా సాయంకాల సమయంలో ఈరోజు సాయంకాలం నుంచి రాత్రి సమయంలో కొన్ని మోస్తరు వర్షాలు గమనించే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి మెయిన్గా చూసుకుంటే రాగల 24 గంటల్లో మనకి వర్షాలు వచ్చేసి అధిక ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకి ముఖ్యంగా తెలంగాణలోని తూర్పు, అదేవిధంగా నార్త్ అంటే ఉత్తర భాగాల్లో ఉంది. అదేవిధంగా మధ్య కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో మనకి చెదురుమదురుగా చెల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఓవరాల్గా కనిపిస్తుంది. ఇదన్నీ మనకి ఏంటంటే నెక్స్ట్ 24 అవర్స్ చూసుకుంటే వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో అంతగా విస్తీర్ణంగా ఉండవు. కానీ ఒక 50 to 75% ప్లేసుల వరకు మాత్రం బాగా కవర్ చేసే అవకాశాలు అయితే నెక్స్ట్ 24 అవర్స్లో మనం చూసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి సెప్టెంబర్ 2వ తారీఖున ఏర్పడే అల్పపీడనం ఒకసారి చూసుకున్నట్లయితే 2వ తారీఖున మనకి ఆల్మోస్ట్ ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో ఏర్పడుతుంది. దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీరానికి ఆనుకుని ఏర్పడుతుంది 2వ తారీఖు. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి వచ్చే 5 రోజుల వరకు, అంటే ఈరోజు 31వ తేదీ. సో రేపటి నుంచి 5వ తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ 5వ తారీఖు వరకు ఒక్కసారి వర్షపాతాన్ని చూసుకుందాం. ఒకసారి సెప్టెంబర్ 5వ తేదీ వరకు వర్షపాతాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం ఈ ఆరెంజ్ కలరు, రెడ్ కలర్ ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఏంటంటే ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో అన్ని ప్రాంతాలు, విశాఖతో సహా గోదావరి జిల్లాలోని అన్ని ప్రాంతాలు, రాజమండ్రి, కాకినాడతో సహా మధ్య కోస్తాంధ్రలో అన్ని ప్రాంతాలు, విజయవాడ, గుంటూరుతో సహా మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశము రాగల 5 రోజులు కనిపిస్తోందండి. దాంతోపాటుగా తెలంగాణలో చూసుకుంటే ఉత్తర భాగాలు, ఉత్తర అంటే అటు ఆదిలాబాద్ నుంచి జగిత్యాల వరకు, నిజామాబాద్ నుంచి కరీంనగర్ వరకు, అదేవిధంగా నల్గొండ నుంచి సూర్యాపేట వరకు, ఖమ్మం, వరంగల్, భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండం తదితర ప్రాంతాలు, మెదక్, కామారెడ్డి అన్ని జిల్లాల్లో కూడా ఉత్తర మధ్య జిల్లాలంతా కూడా మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల 5 రోజుల్లో మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు మధ్య, సెప్టెంబర్ 5వ తారీఖు మధ్య. అలానే ఏంటంటే ఈ యొక్క అల్పపీడనం ఈ 2వ తారీఖున ఏర్పడే అల్పపీడన ప్రభావం చూసుకుంటే రాయలసీమ జిల్లాలోని ఉత్తర భాగాలు అంటే ముఖ్యంగా నంద్యాల, కర్నూలు జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది. నంద్యాల, కర్నూలు జిల్లాలో చాలా చోట్ల మనకు తేలికపాటి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటుగా అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, కడప జిల్లాల్లో ఏంటంటే మనకి తేలికపాటి వర్షాలు కురుస్తాయి. 1-2 చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. అదేవిధంగా మనకి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా నెక్స్ట్ 2 రోజుల వరకు కొంచెం ఎక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే సెప్టెంబర్ 2, 3 వరకు. తర్వాత కొంచెం 4, 5 తారీఖుల మనకి తిరుపతి, చిత్తూరు జిల్లాలో పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి లేదు. దాంతోపాటుగా నెల్లూరు జిల్లా చూసుకుంటే నెల్లూరులో కూడా ఓ మోస్తరు వర్షాలు మనకి ఈ రోజు నుంచి ఒక 3 రోజుల పాటు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరులోనే దక్షిణ భాగాల్లో మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం రాగల 3 రోజులు కనిపిస్తుంది. విస్తారంగా నెల్లూరు జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లా చూసుకుంటే అల్పపీడన ప్రభావంతో ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ మనకి నెక్స్ట్ 3 డేస్ వరకు వర్షాలు ఉంటాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం తీరానికి దగ్గరకు వచ్చాక ప్రకాశంలో వర్షాలు తగ్గుతాయి. అంటే ప్రకాశమే కాదు, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాలో మనకి ఏంటంటే అల్పపీడనం దగ్గరకు వస్తున్నప్పుడు కొంచెం వర్షాలు అనేవి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాయి. సో దానివల్ల ఏంటంటే ప్రకాశం జిల్లా, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు తగ్గే అవకాశం అయితే మనకి అల్పపీడనం దగ్గరకు వచ్చే సమయం అంటే సెప్టెంబర్ 3 వరకు దక్షిణ కోస్తాంధ్ర, ప్రకాశం లో వర్షాలు ఉంటాయి. తర్వాత మాత్రం తగ్గుతాయి. కానీ ఉత్తర రాయలసీమ, కర్నూలు, నంద్యాల కానీ మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో మాత్రం రాగల 5 రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ చూస్తే మనకి తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా మనకి వర్షాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం సౌత్ అంటే దక్షిణ తెలంగాణ జిల్లాలో మాత్రం కంపారిటివ్లీ అంటే కంపేర్ చేసుకుంటే నార్త్ అండ్ ఈస్ట్ తెలంగాణ కన్నా కొంచెం తక్కువగా ఉంటాయి. సో ఇదండి ఏంటంటే రాగల 5 రోజుల ఫోర్కాస్ట్. ఇప్పుడు మనకి ఇదంతా ఉండగా అంటే 2వ తారీఖు నుంచి 5వ తారీఖు మధ్య ఒక అల్పపీడనం, 6వ తారీఖు మధ్య అల్పపీడనం ప్రభావం అధికంగా ఉంటుంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. అయిపోయిందా అంటే కాదు, ఎందుకంటే ఆ అల్పపీడనం అనంతరం ఒక మూడు రోజులు మాత్రమే గ్యాప్ ఇస్తూ 10వ తారీఖున మరొక అల్పపీడనం అయితే ఏర్పడిపోతుంది. సో 10వ తారీఖు మరొక అల్పపీడనం చూస్తుంటే మనకి ఆల్మోస్ట్ చాలా దూరంగా ఏర్పడుతుంది. అండ్ ఈ అల్పపీడనం వాయుగుండంగా కూడా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం. అది వాయుగుండంగా మారుతుందో లేదో రానున్న అప్డేట్లో నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఆ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అది కానీ వాయుగుండంగా మారితే చాలా ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం అయితే సెప్టెంబర్ 10 నుంచి 15 మధ్యలో మనకు కనిపిస్తుంది. సో ఒకసారి ఇప్పుడు లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ కింద ఆ వాతావరణ చార్ట్ను కూడా ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకి శ్రీకాకుళం నుంచి అప్ టు గుంటూరు బెల్ట్ వరకు కూడా వాయుగుండంగానే మనకి మారితే మాత్రం అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే మనకి కోస్తాంధ్రలోని అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. దాంతోపాటుగా తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో కుంభవృష్టి అనేది కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం కంట నెక్స్ట్ వచ్చే అల్పపీడనం ఇంకా బలంగా ఉండే అవకాశాలు అయితే మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకో విషయం అంటే యూజువల్గా ఇప్పుడు మనం ఆల్రెడీ సెప్టెంబర్ మంత్లో అడుగు పెట్టేశామండి. ఇప్పుడు ఏంటంటే జూను జూలై కాదు, యూజువల్గా జూను జూలై అనేది మనకి ఆల్మోస్ట్ చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణలో వర్షపాతం అనేది సాధారణం కన్నా తక్కువ లేదా సాధారణ వరకు ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఆగస్టు నుంచి చూసుకుంటే ప్రతి ఏటా చూసుకున్నా, గత సంవత్సరాలు చూసుకున్నా ఆగస్టు నుంచి ఏమవుతుందంటే వర్షపాతం పూర్తిగా కూడా ఏపీ తెలంగాణకు ఫేవరెట్గా మారుతుంది. అంటే వెళ్ళే కొద్దీ అంటే ఈశాన్య ఋతుపవనాల కాలం వెళ్ళే కొద్దీ నైరుతి కొంచెం ముందుకు వెళ్తుంది. అంటే నైరుతి ఇంకా ఆల్మోస్ట్ ఒక మంతే ఉంది, దాని తర్వాత ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి. సో ఏంటంటే మనము ఇంకా రానున్న నెలల్లోకి వెళ్ళే కొద్దీ వర్షపాతం పెరుగుతుందే కానీ తగ్గే అవకాశం మనకు తక్కువ ఉంటుంది. అంటే ఇంకో విషయం ఏంటంటే వర్షపాతం యొక్క అంటే తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. అంటే కొంచెం వర్షం కొంచెం ఒక అల్పపీడనం వచ్చినా కూడా వర్షాల తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఓవరాల్గా వచ్చే నెలలన్నీ కూడా ఆంధ్ర తెలంగాణకు చాలా ఫేవరెట్ రెయిన్ మంత్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఏటా చూస్తుంటాం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో అధిక వర్షపాతాలు నమోదవుతూ ఉంటాయి. సో ఏంటంటే ఈ ఇయర్ కూడా మనకి నవంబర్ వరకు కూడా చాలా యాక్టివ్గా ఉండబోతున్నాయి. ఋతుపవనాలు వచ్చేసి సెప్టెంబర్ వరకు ఉన్న తర్వాత ఈశాన్య ఋతుపవనాల కాలంలో కూడా మనకు కొన్ని తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే ఈ సంవత్సరం చాలా ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఇంకో విషయం, లానినా కూడా వచ్చే అవకాశం కూడా మనకి కొంచెం కనిపిస్తుంది. బట్ మరీ స్ట్రాంగ్గా లానినా ఉండట్లేదు, కొంచెం వీక్గా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే లానినా పరిస్థితులు కూడా త్వరగా తరుముకొస్తున్నాయి కాబట్టి రానున్న నెలల్లో మనకి ఆంధ్ర తెలంగాణలో అత్యధిక నుంచి సాధారణ నుంచి అత్యంత అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలే మనకి రానున్న నెలల్లో కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఆల్రెడీ మనం సెప్టెంబర్లో అడుగుపెట్టాం కాబట్టి ప్రతి ఒక్క అల్పపీడనం కూడా ఇప్పటి నుంచి రైతులకు ఒక చెప్పాలంటే అనావృష్టి కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో రైతులను తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ పంట పొలాల్లో కూడా ఇప్పుడు హార్వెస్టింగ్ కానీ ఏమైనా కూడా పనులున్నా వెంటనే చూసుకుంటూ తదనుగుణంగా ప్లాన్ చేసుకోండి. రాను రోజుల్లో మన ఛానల్ అప్డేట్స్ అయితే అందరికీ ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. మన ఛానల్ డైలీ అప్డేట్స్ అయితే కొనసాగుతూ ఉంటాయి. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching అండి.